హలో అండి, అందరికీ నమస్కారం. అటు గ్లామర్ అయినా ఇటు ఇంటెన్స్ పర్ఫార్మెన్సెస్ అయినా సరే తన పవర్ఫుల్ స్క్రీన్ ప్రజెన్స్తో మనందరినీ స్క్రీన్కి కట్టి పడేయడం తన స్పెషాలిటీ అని చెప్పాలి. సో ఆ power house of talent Tamannaah Bhatia ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఈసారి చాలా సరికొత్తగా, చాలా ఇంటెన్స్గా, చాలా పవర్ఫుల్గా శివశక్తిగా మనకు కనిపించబోతున్నారు Odela 2లో. మరి ఈ సినిమా గురించి, ఈ సినిమా ద్వారా తనకు వచ్చిన ఎక్స్పీరియన్సెస్ గురించి మనం ఈ ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకుందాము. సో హాయ్ తమన్నా గారు.
How are you?
I'm good. Very very happy to see you after short gap.
Short gap, but so happy to see you too. మీతో ఎప్పుడు ఇంటర్వ్యూ చేస్తే ఎంత బాగుంటుంది, అండ్ thank you ఈ చేసినందుకు.
అండ్ మీరు ఇంత గ్యాప్ వచ్చి, అఫ్ కోర్స్ ఒక్కొక్క ఇండస్ట్రీని కవర్ చేయాలి అంటే అన్ని చోట్ల గ్యాప్ కామనే, <laughs> చిన్న చిన్న గ్యాప్, అయినా సరే మీ లాంగ్వేజ్ టచ్ ఎక్కడా పోదు.
చిన్న చిన్న గ్యాప్లు.
మీరు ఎప్పుడు మళ్ళీ హైదరాబాద్ వచ్చినా, ఎప్పుడు ఇలా మాట్లాడినా మళ్ళీ నాకు మన రచ్చా డేస్ అవి, బెంగాల్ టైగర్ డేస్ అలా మీరు ఫ్లూయెంట్గా మాట్లాడిందే కనిపిస్తుంది.
నా. యా.
ఎలా, how do you maintain to keep in touch with the language, specially Telugu?
I think ఇక్కడ 10-15 ఇయర్స్ ఆల్మోస్ట్ కంటిన్యూస్గా తెలుగు మాట్లాడాక it became almost natural to want to talk in Telugu. In fact, even ఇది I think ఇప్పుడు రీసెంట్గా ప్రెస్ మీట్ జరిగినప్పుడు నేను ఒక విషయం చెప్పాను. నాకు కోపం వస్తే యాక్చువల్లీ తెలుగులో మాట్లాడుతాను.
అవునవును అన్నారు. ఎవరికైనా మదర్ టంగ్ వస్తుంది కదా.
అండ్ they were like, మామూలుగా బూతులు వస్తాయి, మీకు తెలుగు అలా వస్తుంది? <laughs> Like, I know, but maybe I think in Telugu or something like that. So yeah, so I realize that it's in my blood now. <laughs>
కానీ తమన్నా గారు, మీరు ఎప్పుడూ సర్ప్రైజ్ చేయడంలో ఫెయిల్ అవ్వలేదు నిజంగా. అంటే ఒక కంటిన్యూస్ సక్సెస్ స్ట్రీక్లో మీరు ఒక గ్లామరస్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు. మేము చూసాము, బోల్డన్ని పాటలు, డాన్సులు, రచ్చ చూసాము.
Yeah.
కానీ ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత నుంచి మేము తమన్నాని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూస్తున్నాము, కొత్త కోణాల్లో చూస్తున్నాము.
Yeah.
సైరా కానివ్వండి, దేవి కానివ్వండి, ఇలా variety of roles.
Yeah.
So of course audience హీరోయిన్స్ని అంటే మిమ్మల్ని చూసే పర్స్పెక్టివ్ కూడా మారింది.
Yeah.
ఈ చేంజ్ అనేది అసలు ఎలా పాసిబుల్ అయ్యింది అంటారు మీ విషయంలో ఎస్పెషల్లీ?
I think ఒక యాక్టర్గా ప్రతి యాక్టర్కి, and it could be a man or a woman, but you come to a point where you realize that it's really not about audience కానీ ఇండస్ట్రీ కానీ మిమ్మల్ని ఏ గేజ్ నుంచి చూస్తుంది. అది దాటి మీరు మిమ్మల్ని ఎలా చూస్తున్నారో అది ఇంకా ముఖ్యం.
అవును.
And I feel like for me also that came to a point where it was not like నేను చేసిన వర్క్కి నాకు సక్సెస్ రాలేదు. ఆ వర్క్కి ఇన్ఫ్యాక్ట్ చాలా సక్సెస్ వచ్చింది. So much so that even if people would not think of me in other ways, I always thought of myself in another way. And I felt like it's not possible that this is it.
Yes.
There is so much more to me that maybe people haven't seen yet. But అది నేను ఒక బాధ్యతగా తీసుకున్నాను దట్ ఒక యాక్టర్గా లాంగ్వేజ్ని చూడకుండా నేను జస్ట్ పాత్రల మీద ఫోకస్ చేస్తుంటూ, and not just language, even being platform agnostic. Like I don't think I cared about ఇది సినిమా బిగ్ స్క్రీన్లో వస్తుందా లేదా ఓటీటీలో వస్తుందా లేదా రీల్ చేస్తున్నామా.
అవును. ఓటీటీ.
I never distinguished between platforms because I feel like నేను బేసిక్లీ ఒక actor entertainer and that's my job.
అవును.
So problem is when you start judging your own ecosystem. And I feel like that's a big problem today in the industry. We ourselves are shaming our media, we are shaming our own ecosystem, saying ఇది బాలేదు, అది బాలేదు. బాగున్నా బాగుండకపోయినా ఇది మా బాధ్యత, దీన్ని ఎలా వాడాలి and to put our point across in that framework, because platform, I can't change an OTT platform, but OTT ప్లాట్ఫామ్లో నేను ఏం చేస్తున్నానో అది నా చేతిలో ఉంది.
Yes.
So I'm using that platform to present myself in a different way. Maybe సెల్యులాయిడ్లో, big స్క్రీన్లో అలాంటి క్యారెక్టర్లు వర్కౌట్ అవ్వదు. ఆ లాంగ్ ఫార్మాట్లోనే it makes sense. So కొన్ని పాత్రలు అక్కడ ఫిట్ అయితే ఓకే, అక్కడ చేసుకుందాం.
అవును.
సో ఆ మైండ్ని కొంచెం ఫ్రీగా పెట్టాక I felt like I could really present myself in many different ways.
Wow!
And I'm enjoying that journey right now because you're a woman yourself and you understand that as a woman we are not one dimensional.
Yeah!
మాకు చాలా స్ట్రీక్లు, many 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 streaks ఉంటాయి. How we can be, ఇంట్లో ఎలా మేము ఫ్యామిలీతో ఉంటాము, బయట ఫ్రెండ్స్తో ఎలా ఉంటాము, మనలో మనలో ఎలా ఉంటాము. We're all different, there are different versions to us.
Right.
And I feel as an actor I have the good fortune of presenting different characters.
Right.
So ఇలాంటి స్పేస్లో ఉన్నప్పుడు I feel like I'm focused towards showing different sides to me, and that's what this whole journey has been about.
But it took so many roles, to so many projects, movies to అంటే ఆడియన్స్ బియాండ్ మిల్కీ బ్యూటీ చూడటానికి మీరు చాలా కష్టపడాల్సి వచ్చిందని కూడా ఒక విధంగా చెప్పొచ్చు.
Yeah.
But now the versatility of Tamannaah చూస్తూ ఉన్నాం మేము. Do you think ఇంకా ఆడియన్స్లో ఆ వర్సటాలిటీ రిజిస్టర్ అయ్యింది అని మీరు అనుకుంటున్నారా? What do you think?
I think now I'm not really, నేను చాలా ఆలోచించట్లేదు what is it that is the audience's perception. Now I'm just trying to make sure that I choose parts that feel exciting to me, feel authentic to me, also feel like I have something to contribute to it.
Yes.
Because I feel like అది చేస్తేనే అది కనెక్ట్ అవుతుంది. So I'm not trying to impress or not trying to gain anything out of it anymore. Because I feel like I really enjoy this and I would do it regardless.
Right. Amazing.
I mean, it's like they say, no, when you want to choose a profession, think of what you would do for free and then pick that up as your profession.
Yeah. Right.
So I feel like that's what in my head this is. This is something I would just do anyway because this makes me happy.
I know.
So I think this is one of those things now.
నేను.